హాయ్ అక్క, బాగున్నావా? మా ఫ్రెండ్స్ చెప్పారక్క, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో రీల్స్ చేస్తే డబ్బులు వస్తాయటక్క. అందరూ రీల్స్ చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారు. మనకి డబ్బులు కావాలి కదా, మన పరిస్థితులు బాగోలేవు కాబట్టి రీల్స్ చేద్దామని ఇలా రెడీ అయ్యి వచ్చానక్క. చేద్దామా ప్లీజ్ అక్క. చూడు చెల్లి, నేను చెప్పింది జాగ్రత్తగా విను. ఈ లోకానుసారంగా మనం ఎంత సంపాదించినా వేస్ట్. మన అవసరాలకు మన కష్టాలకు ఆ క్షణం మాత్రమే సంతోషం ఇస్తుంది, కానీ జీవితాంతం సంతోషం ఇవ్వదు. ఎంత నువ్వు సంపాదించినా మనశ్శాంతి అంటే ఉండదు. అదే మన కష్టార్జితము దేవుని చిత్తానుసారంగా నువ్వు 100 రూపాయలు నువ్వు కష్టపడి పనిచేసి నువ్వు దేవుని చిత్తానుసారంగా 100 రూపాయలు సంపాదించినా అది మనకు మనశ్శాంతిని ఇస్తుంది. ఇది నా కష్టార్జితము, నేను దేవునికి ఇష్టంగా న్యాయంగా నేను కష్టపడి తెచ్చుకున్నాను అని ఒక మనశ్శాంతి ఆనందం అంటూ ఉంటుంది.
నన్ను క్షమించక్క. ఇప్పుడు నాకు అర్థమైంది, లోకానుసారంగా ఉంటే ఎలా ఉంటుందో, దేవుని చిత్తానుసారంగా ఉంటే ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమైంది అక్క.
కానీ ఈ లోకానుసారంగా మనం దేవుని ఇచ్చిన అవయవాన్ని లోకానుసారంగా వాడుకొని రెడీ అయ్యి చూసే వారికి, రీల్స్ చూసే వారికి ఈ చూడు ఎంత బాగా.
సారీ అక్క, నన్ను క్షమించక్క. ఇక నుంచి అసలు రీల్స్ టాపిక్కే నేను ఎత్తను. సరే అక్క, వెళ్ళొస్తాను.